అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పడం జరుగుతుంది. అడ్డగోలుగా వాళ్ళ బంధువులకు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో 100 కోట్ల నామినేషన్ మీద తీసుకున్నాడు. అది థర్డ్ పార్టీకి ఇచ్చి దాంట్లో కమిషన్ తీసుకున్నాడు. ఈ విధంగా అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దపల్లి వివేకానంద గారు, ప్రస్తుత ఎమ్మెల్యే చెన్నూరు గారు, వారు ఇవాళ ఫోన్ నెంబర్ను కంప్లైంట్ నెంబర్గా ఇవాళ ప్రారంభించడం జరుగుతుంది. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఈ 10 సంవత్సరాలలో గతంలో జీవన్ రెడ్డి గారు మంత్రిగా చేసిండ్రు, రత్నాకర్రావు గారు కూడా మంత్రిగా చేసిండ్రు. ఏనాడు కూడా కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకున్న చరిత్ర లేదు. కానీ ఈరోజు మన నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ఎవరైనా కాంట్రాక్టర్ గిన టెండర్ మీద తీసుకుంటే పోయి ఎమ్మెల్యే ఇంటికి పోయి.